రాష్ట్ర ప్రభుత్వం థర్మల్ పవర్ ప్లాంట్ ప్రభావిత గ్రామాలలో అక్రమ డ్రోన్ సర్వే నిరసిస్తూ అక్టోబర్ 27వ తేదీన సరుబుజ్జిలి మండల కార్యాలయం వద్ద మహాధర్నా చేయాలని థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక పోరాట కమిటీ పిలుపునిచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం థర్మల్ పవర్ ప్లాంట్ ప్రభావిత గ్రామాల్లో రైతుల అనుమతి రాకుండా రహస్యంగా, దౌర్జన్యంగా డ్రోన్ ద్వారా సర్వే చేయడానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, ఆదివాసీ వికాస పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాబయోగి, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకలు మాధవరావు తీవ్రంగా ఖండించారు. డ్రోన్ ద్వారా అక్రమ సర్వే నిరసిస్తూ అడ్డూరుపేటలో భారీ ర్యాలీ, బహిరంగ సభ జరిగింది. గురువారం సాయంత్రం 7 గంటలకు సమయంలో వెన్నెలవలస ప్రాంతంలో డ్రోన్ సర్వే గిరిజన గ్రామాల ప్రజలు అడ్డుకొని వెనక్కి పంపించడం జరిగిందని వారు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ప్రజల భూములను బలవంతంగా గుంజుకొని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి ఎందుకు చూస్తున్నారని కేంద్ర రాష్ట్ర మంత్రులను వారు ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపున అణు విద్యుత్ కేంద్రం, మరోవైపున కార్గో ఎయిర్పోర్ట్, ఎక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో శ్రీకాకుళం జిల్లాని శ్మశానం చేయాలనుకుంటున్నారా అని మంత్రులను ప్రశ్నించారు. ప్రజలు ఆస్తులను కొల్లగొట్టి కార్పొరేట్ కంపెనీలకు మీరు చేస్తున్న అభివృద్ధి అని ప్రశ్నించారు. గతంలో ఉద్యోగాలు వస్తాయని, అభివృద్ధి జరుగుతుందని సంతబొమ్మాలి మండలం కాకరపల్లిలో 2020 ఎకరాలు బలవంతంగా గుంజుకొని ముగ్గురిని పొట్టన పెట్టుకొని సేకరించిన భూములు ఈస్ట్ కోస్ట్ కంపెనీకి కట్టపెట్టారని, ఆ భూములను ఆ కంపెనీ బ్యాంకులో తాకట్టు పెట్టి జవాలా పిటిషన్ వేసిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ భూముల్ని హైదరాబాద్ లాజిస్టిక్ కంపెనీకు కారు సావుగా కట్టపెట్టారని వారు అన్నారు. అభివృద్ధి పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని వారు విమర్శించారు. జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివర భూముల వరకు రెండు పంటలకు నీరిస్తే జిల్లా సస్యశ్యామలం అవుతుందని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరిగి జిల్లా అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సవర సింహాచలం, సురేష్, రామస్వామి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
కడతామని చెప్పి 2020 ఎకరాల భూమిని మీరు బలవంతంగా ఇవ్వకపోతే కాల్పులు జరిపి ముగ్గురు ప్రాణాలు పొట్టలో పెట్టుకొని మీరు ఈ 2020 ఎకరాల భూమి తీసుకొని రే. ఆ రోజు మీరు చెప్పినారు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుందని చెప్పి. కానీ ఆ భూమి ఈస్ట్ కోస్ట్ కంపెనీకి అప్పచెప్తే ఆ భూమి బ్యాంకులో తాకట్టు పెట్టి 1500 కోట్లు ఎత్తుకెళ్ళిపోతే అది ప్రభుత్వమే ఆక్షన్ వేసి అతి తక్కువ ఖరీదుకి హైదరాబాద్ సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి మీరు ఇచ్చారు విత్ రిజిస్ట్రేషన్ 8 లక్షల లెక్క. మరి అక్కడ ఏం మీరు కట్టలేదు? మీరు ఈ విధంగా భూములు దోపిడీ చేసి కట్టబెట్టడానికి ఎట్లంటే చేస్తారు. మీరు ఉద్యోగాలు అని చెప్తారు. ఉద్యోగాలు కానీ మీరు ఇచ్చినట్టుగైతే షుగర్ ఫ్యాక్టరీ మీరు తెరిపించండి, ప్రత్యక్షంగా పరోక్షంగా 10,000 ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు కేంద్ర మంత్రి గారికి, రాష్ట్ర మంత్రి గారికి ఇవాళ ప్రశ్న తెలుసుకోవడం, మీరు మంత్రులు మీరు క్యాబినెట్లో చర్చిస్తారు కాబట్టి. ఎందుకనంటే ఈ శ్రీకాకుళం జిల్లాని మీరు అభివృద్ధి చేయాలనుకుంటారా, శ్మశానం చేయాలనుకుంటారా? ముందు ప్రజలకు సమాధానం చెప్పాలని మేము అడుగుతున్నాం. ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే ఈ పెండింగ్ ప్రాజెక్టుని మీరు పూర్తి చేసి చివరి భూముల వరకు రెండు పంటలు నీరిస్తే సంవత్సరానికి 13,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. మీరు ఎందుకు ఆ పని చేయడం లేదని అడుగుతున్నాం. నాగావళి వంశధార అనుసంధానం ఈ ప్రాంతంలోనే ఉందా? అనుసంధానం బట్టి కూడా 2007లో ప్రారంభించినారు. అది కానీ నీరు కానిస్తే ఈ జిల్లా అంతా సస్యశ్యామలం అవుతుంది. మీరు ఎందుకు ఇవ్వలేదు అని మేము అడుగుతున్నాం. అందుకోసం ఈరోజు అబద్ధ ప్రచారాలతోనో మోసాలతోనో ఇవాళ భూముల జోలికి వస్తే మాత్రం సహించేది లేదు. ప్రజల మద్దతుతోని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Okay sir. పాత్రికేయ మిత్రులకు పవర్ ప్లాంట్ ఉద్యమం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి నిన్నట జరిగినటువంటి సంఘటన, నిన్న రాత్రి సుమారుగా రాత్రి 12 గంటల వరకు ఆదివాసుల్ని, ఇక్కడ రైతులను భయభ్రాంతులు చేయడానికి, భయభ్రాంతులు చేస్తూ రాత్రంతా ఒక ఆదివాసీలకు కానీ ఇక్కడ రైతులకు కానీ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది ప్రభుత్వం. అంటే ఆదివాసులు ఏం చేశారు ఈరోజు? అంటే ఈరోజు మనశ్శాంతిగా బ్రతకడం వస్తున్న ఈ ప్రభుత్వం కనీసం వాళ్ళకి భద్రత కల్పించకుండా భయభ్రాంతులు చేస్తూ ఉంది. ఈ పవర్ ప్లాంట్ పైన మీరు పెట్టాలదలుచుకుంటే మీరు ఏం చేయాలి? ముందుగా ప్రజల నుండి ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి. అవి చేయకుండా దొంగ సర్వేలతో చేస్తే ఇక్కడ ప్రజలు, ఆదివాసీలు, రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేసి సెంటు భూమి కూడా ఇక్కడ మీరు తీసుకెళ్ళలేరు కదా, సెంటు భూమి కూడా మేము ఇవ్వమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కనీసం ఈ స్థానిక ఎమ్మెల్యే గారికి బాధ్యత ఉందా? బాధ్యత రహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ఆయన. ఇక్కడ నీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి రక్షించే బాధ్యత మీకు లేదా? కనీసం రాజ్యాంగబద్ధంగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి మీరు కనీసం రాజ్యాంగం గురించి మర్చిపోయి దొంగ సర్వేలు చేసి ఈ విధంగా ఆదివాసీ భయభ్రాంతులకు గురి చేస్తే ఈ నెల 27వ తారీఖున సరుబుజ్జిల్లో ఆదివాసీ గర్జన ఎలాగుంటుందో కూడా మీకు మహాధర్నాతో మీకు రుచి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా పోరాట కమిటీ ద్వారా, అన్ని సంఘాల ద్వారా, వామపక్ష సంఘాలన్నీ కూడా ఏకమై ఏదైతే నిన్న సరుబుజ్జిలి ఎంఆర్ఓ గారు రాత్రిపూట్ల కూడా సర్వేలు చేసి ప్రభుత్వ తొత్తులుగా మారుతూ ఉన్నారు. మీకు సరైన బుద్ధి చెప్పడానికి మేము సిద్ధమయ్యాం. ఆదివాసులందరూ కూడా విలుంబలు పట్టుకొని ఇంకా ముందుకొచ్చిన రోజులు దగ్గర పడ్డాయి. గతంలో చరిత్రలో చూసుకుంటే ఆదివాసులకు అన్యాయం చేసిన ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా బతికి బట్టగట్టలేదు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆలోచింపజేసి ఇప్పటికైనా మీరు ఏదైతే థర్మల్ పవర్ ప్లాంట్ కోసం మీరు ఆమోద ముద్రతో ఉన్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలి. రద్దు చేయకపోతే ప్రతిఘటన తప్పదు. ప్రతి ఒక్క ఆదివాసీ గోసి కట్టుకొని కొమరం భీం బిర్సా ముండా వాళ్ళగా ఉద్యమించడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై ఆదివాసీ.